ఇక అగ్రరాజ్యం అమెరికాను కుదిపేసిన, ట్రంప్ మీద అనేక ఆరోపణలకు విమర్శలకు కారణమైన Jeffrey Epstein files release కాబోతూ ఉన్నాయి సార్. ఎప్స్టీన్ ఫైల్స్ను రిలీజ్ చేయడానికి చేసే బిల్లుకు ఆమోదం కూడా లభించింది. ట్రంప్ ఈ విషయం తన ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు కూడా. అసలు ఏంటి సార్ ఈ జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్, అండ్ ఈ ఫైల్స్ రిలీజ్ అయితే ట్రంప్కి ఏదైనా ఇబ్బంది వస్తుందంటారా?
మన గతంలో కూడా నేను చెప్పాను, Jeffrey Epstein files, Jeffrey Epstein అనే అతను సెక్స్ స్కాండల్లో నిందితుడు.
yes.
అంటే మైనర్స్ను ప్రాస్టిట్యూషన్లోకి దించి అమెరికన్ సమాజంలోనే ఉన్న హై అండ్ మైటీ ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్తలు వీరిని పిలిపించి ఆ మైనర్లను వాళ్ళకి అప్పచెప్పిన దుర్మార్గమైన నీచమైన కార్యక్రమానికి పాల్పడ్డాడనేది జెఫ్రీ ఎప్స్టీన్ పైన ఆరోపణ. వీడికో సెపరేట్ ఐలాండ్ ఉండే, సెపరేట్ విమానాలుండే. సో ఈ very big customers, high profile కస్టమర్స్ను invite చేసి తన విమానంలో తీసుకొచ్చి తన ఐలాండ్లో ఉన్న రిసార్ట్లో పెట్టి ఈ పనికిమాలిన కార్యక్రమాలకు వాళ్ళకి అవకాశాన్ని కల్పించాడు అని. ఇందులో అనేక మంది మహిళలే కాకుండా మైనర్స్ను కూడా ఈ నీచమైన సెక్స్ కార్యకలాపాలలో ప్రాస్టిట్యూషన్లో దించాడని జెఫ్రీ ఎప్స్టీన్ పైన ఆరోపణ. జెఫ్రీ ఎప్స్టీన్ జైల్లో అనుమానాస్పద పరిస్థితుల్లో చనిపోయాడు. సో ఆయన మీద ఈ ఆరోపణలలో ట్రంప్ పేరు కూడా చాలాసార్లు వినబడింది. జెఫ్రీ ఎప్స్టీన్ ట్రంప్కు చాలా సన్నిహిత మిత్రుడు ఒక దశలో. తర్వాత తనకు సంబంధాలు లేవు. జెఫ్రీ ఎప్స్టీన్ క్రిమినల్ యాక్టివిటీ నాకు తెలియదు, అంతకు ముందే నేను జెఫ్రీ ఎప్స్టీన్తో స్నేహం కట్ అయింది అనేది ట్రంప్ వాదన. కానీ జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్లో అనేక చోట్ల ట్రంప్ పేరు ఉంది అనేది ట్రంప్ వ్యతిరేకుల వాదన. అందువల్ల ట్రంప్ దీన్ని బయట పెట్టలేడు, ఆయన పేరే ఉంది అనేది వారి ఆరోపణ. ఆఖరికి ఇలాన్ మస్క్ డొనాల్డ్ ట్రంప్కు చనిపోయాక కూడా ఇలాన్ మస్క్ ఇదే మాట అన్నాడు, ఎప్స్టీన్ ఫైల్స్ ట్రంప్ బయట పెట్టాడు. ఎందుకు పెట్టాడు అంటే బయట పెడితే ఆయన బాగోత, ఆయన తీసిన దుర్మార్గాలు కూడా బయటపడతాయి కనుక. కానీ ఇప్పుడు ట్రంప్ దీనిపైన అటు డెమోక్రట్ నుంచి ఇటు రిపబ్లిక్ నుంచి ఒత్తిడి వచ్చాక ఇప్పుడు ఏకగ్రీవంగా బిల్లును ఆమోదించారు. ఏంటంటే ఎప్స్టీన్ ఫైల్స్ మొత్తం బయట పెడతారు, ఎక్సెప్ట్ ఆ బాధితుల డీటెయిల్స్ తప్ప, విక్టిమ్స్ డీటెయిల్స్ మాత్రం బయట పెట్టారు. ఇందులో ఎంత పెద్దవాళ్ళున్నా బయట పెడతారు, వాళ్ళ పొలిటికల్ రిప్యుటేషను ఏమైనా, అది పొలిటికల్ సెన్సిటివిటీ ఏమైనా కూడా. సో అందువల్ల ఇది ఖచ్చితంగా రాజకీయ భూకంపాన్ని అమెరికాలో తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇందులో డొనాల్డ్ ట్రంప్ పేరే కాదు, బిల్ క్లింటన్ లాంటి వాళ్ళ పేరు, మీకు లింక్డ్ఇన్ ఫౌండర్ పేరు, ఇలాంటి చాలామంది పెద్దవాళ్ళ పేరు, జేపీ మోర్గాన్ చేస్ బ్యాంక్స్, ఇలా కార్పొరేట్ దిగ్గజాల పేర్లు ఉన్నాయి. ఆఖరికి బ్రిటిష్ యువరాజు ఆండ్రూ పేరు, ఇలాంటి రాజకీయ ప్రముఖులు, వ్యాపార ప్రముఖులు, చాలా పెద్ద పెద్ద వాళ్ళ పేర్లన్నీ ఉన్నాయని ఆరోపణలు వచ్చాయి. అందువల్ల ఇది డెఫినెట్గా రాజకీయ భూకంపాన్ని క్రియేట్ చేస్తుంది. సో ట్రంప్ ఇప్పటికే అటాక్ కూడా మొదలుపెట్టాడు. ఒకవైపు ఎప్స్టీన్ ఫైల్స్ రిలీజ్ చేస్తూనే ఈ ఎప్స్టీన్ ఫైల్స్లో ట్రంప్తో పాటు ట్రంప్కు అత్యంత సన్నిహితుడు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ మాగా లాబీలో ప్రముఖుడైన స్టీవ్ బ్యానన్ పేర్లు ఇవన్నీ ఉన్నాయి. సో ట్రంప్ ఆల్రెడీ మొదలుపెట్టాడు. మా అటార్నీ జనరల్కి నేను ఆదేశాలు ఇచ్చాను, బిల్ క్లింటన్ పాత్రను కూడా పరిశోధించమని. బిల్ క్లింటన్కి ఈ చరిత్ర కూడా ఉంది, మానికా లెవిన్స్కీ అఫేర్, బిల్ క్లింటన్కి హిస్టరీ కూడా ఉంది. అది అయితే ప్రూవ్ కూడా అయ్యి మా క్లింటన్ క్షమాపణ కూడా కోరాడు. సో మానికా లెవిన్స్కీతో తన అఫేర్. సో అందువల్ల అప్పుడు బిల్ క్లింటన్ కూడా ఇందులో ఉంది అంటే ఈవెన్ డెమోక్రటిక్ డోనార్స్ను కూడా, ఇప్పుడు లింక్డ్ఇన్ ఫౌండర్ ఇది డెమోక్రటిక్ డోనార్ అని ఆరోపణ. సో అందువల్ల వీళ్ళందరి పేర్లు ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు మరి డెమోక్రట్ల పేర్లు, Republican Bill Clinton Democrat, Donald Trump Republican, so ఇద్దరి పేర్లు ఉన్నాయి కనుక అందరు కలిసి ఏకమై దాంట్లో ఏమీ లేకుండా అనిపిస్తారా తెలియదు. సో బట్ ఈ ఫైల్స్ బయటికి వస్తే అందరూ దొంగలే కనుక ప్రజలు పట్టించుకోరా, సో ఈ పార్టీోడు ఉన్నాడు ఆ పార్టీోడు లేనిదెవడు అని. సో ఇందులో ఇంటెగ్రిటీ, పర్సనల్ ఇంటెగ్రిటీ ఏముంది, అందరు పనికిమాలినోళ్ళే కదా అనుకొని ఊరుకుంటారా తెలియదు. సో అందువల్ల ఏ సమాచారం బయటకు వస్తుంది, ట్రంప్ క్లెయిమ్ చేస్తున్నట్లు ట్రంప్కు నిజంగానే ఎప్స్టీన్ క్రిమినల్ యాక్టివిటీతో సంబంధం లేదు, కానీ ఎప్స్టీన్తో ఫ్రెండ్షిప్ ఉందా, ఎందుకంటే ఎప్స్టీన్ విమానాల్లో కూడా ట్రంప్ ప్రయాణం చేశాడని. సో అందువల్ల ఇవన్నీ రాబోయే కాలంలో అమెరికన్ రాజకీయాలు మాత్రం షేక్ చేస్తాయి.
Right sir.